అందరికీ నమస్కారం. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన dhanatrayodashi ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అద్భుతమైన dhanatrayodashi ఏర్పడుతుంది. ఈ dhanatrayodashi నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ dhanatrayodashi నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపం వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి dhanatrayodashi లక్ష్మీదేవి పూజా విధానం, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు dhanatrayodashi ఏర్పడింది. పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ఈ dhanatrayodashi రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం 5:30 నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ dhanatrayodashi నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలను కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతమైన dhanatrayodashi రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతులకు నిండుగా మట్టి గాజులు ధరించి జడలో పువ్వులు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవాలి. ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారపు నగలతో లక్ష్మీదేవిని ముస్తాబించుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసుకోండి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపైన పెట్టకూడదు. కాబట్టి తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి, లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి, లేదా 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. dhanatrayodashi నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఈ dhanatrayodashi రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా dhanatrayodashi రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ dhanatrayodashi రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంగా యమదీపం వెలిగించాలి. యమదీపం అంటే బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ పోసి 4 వత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణముఖంగానే ఉండాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడట. ఇక ఈ dhanatrayodashi నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందట. పిసరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుతం రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం లేదా వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి.
ఈ dhanatrayodashi నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ dhanatrayodashi రోజున కల్లుప్పును కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా మన ఆకలిని తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయాలి. dhanatrayodashi రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ dhanatrayodashi రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొమ్ములు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులను గుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ dhanatrayodashi నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ dhanatrayodashi నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తుంది. ఈ విధంగా dhanatrayodashi నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ dhanatrayodashi రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఈ dhanatrayodashi రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులను అసలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే ఇనప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనెను. ఈ మూడు వస్తువులు పొరపాటున కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ dhanatrayodashi నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ dhanatrayodashi రోజున ధన్వంతరి మంత్రాన్ని 108 సార్లు చదివితే మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. కనకధార స్తోత్రం చదవడం వల్ల అంతులేని ఐశ్వర్యం సొంతమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.